Food Safety and Standards Authority of India FSSAI వాళ్ళు మన తెలంగాణ రాష్ట్రంలో అసలు ఉన్నారా? విద్యాశాఖ అధికారులు ఉన్నారా? ఉంటే ఈ విధంగా బోర్డు లేని కాలేజీలో అనుమతులు మీరు ఏ విధంగా ఇచ్చారని Balala Hakkula Sangham ప్రశ్న. అంటే కాలేజీ పేరు లేకుండా పిల్లలను ఏ విధంగా తల్లిదండ్రులు చేరుస్తున్నారు? అధికారులు ఏ విధంగా వాళ్లకు అనుమతులు ఇస్తున్నారు? బోర్డు ఉండాలి కదా, ఫలానా కాలేజు ఫలానా చోట ఉంది అని. జస్ట్ హైటెక్ ప్లాజా అని బిల్డింగ్ పేరుంది, కానీ అక్కడ జరుగుతున్నదంతా పిల్లలకు లక్షల్లో ఫీజు వసూలు చేస్తున్నారు, 2 నుంచి 3 లక్షలు. కానీ పెట్టే ఆహారం కలుషిత ఆహారం. నిన్న 30 మంది పిల్లలు కలుషిత ఆహారంతో వామిటింగ్స్, మోషన్స్ అయ్యాయి. అదేంటని ప్రశ్నించిన వారిని వాళ్ళు రౌడీజం చేస్తున్నారు. పక్కకే వాళ్ళకు ఒక క్లినిక్ ఉంటుంది. క్లినిక్ దగ్గర అసలు చిన్నపిల్లలకు, ఇంటర్ చదివే పిల్లలకు ప్రశ్నించే హక్కు లేదంటున్నాడు. ఇది ఎక్కడైనా ఉందా రాజ్యాంగంలో? ఇలాంటి రూల్ ఏమైనా ఉందా? ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉందని అందరికీ తెలుసు, కానీ మరి వాళ్ళకు మాత్రం ప్రశ్నించే హక్కు లేదంటున్నారు. ఏ విధంగా ఇది? పిల్లలు అసలు చదువుకోవద్దా? విష పదార్థాలు పెట్టి పిల్లలను చంపేస్తున్నారు. అయినా కానీ ఏ అధికారి దాంట్లో పట్టనట్టుగా ఉంటున్నారు. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారికి ఈ శ్రీ చైతన్య నారాయణల పైన ఎందుకు ఇంత అభిమానము? అటు గవర్నమెంట్ హాస్టల్స్లలో చూస్తే ఎక్కడ చూసినా పాడైపోయిన ఆహారం పెట్టి పిల్లలను హాస్పిటల్ పాలు చేస్తున్నారు. ఇటు లక్షల్లో ఫీజు వసూలు చేస్తున్న వాళ్ళకు కూడా ఇదే దుర్గతి. కారణం ఏంటి? అసలు ఎందుకు ఈ విధంగా విద్యాశాఖ వ్యవహరిస్తుంది? విద్యాశాఖకు అధికారులు లేరా? ముఖ్యమంత్రి గారే తను ఫుల్ టైం మంత్రిని అని చెప్తున్నారు. మరి ఫుల్ టైం మంత్రి గారు ఈ పిల్లల పరిస్థితి ఏంటి? అక్కడ ఆ హైటెక్ ప్లాజాలో ఇది థర్డ్ టైం వాళ్లకు ఫుడ్ పాయిజనింగ్ జరగటం. బోర్డు లేకపోతే కాలేజీని సీజ్ చేసే చట్టం లేదా మనకు? అనుమతి ఏ విధంగా ఇచ్చారని ప్రశ్నిస్తుంది Balala Hakkula Sangham.